హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా చికెన్ ఫ్రై చేసి చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని
అమ్మా
కళాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ముందుగానే చికెన్ని శుభ్రపరచుకొని దానిలో ఉప్పు, కారం, పసుపు వేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ని దీనిలో వేసుకోవాలి.
అమ్మకి ఉన్నాయా?
చికెన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా వేగనివ్వాలి.
అమ్మ ఎంత తెచ్చింది? అమ్మ అమ్మ షాపన్నారు.
ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి అల్లం వెల్లుల్లి ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం ఇవన్నీ కూడా మిక్సీ పట్టి వేసుకోవాలి.
అమ్మ షాపన్నారు కాదు ఒకసారి. అమ్మ షాపర్ కాదు ఒకసారి.
రెండు టేబుల్ స్పూన్ ఇవన్నీ కూడా బాగా వేగనివ్వాలి.
అమ్మ షాపన్న షాపన్న అమ్మ షాపర్ ఒకసారి కాదు. అమ్మ షాపన్నారు.
ఇప్పుడు దీనిలో ఆనియన్ ఒక ఆనియన్ని మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ.
కాసేపు మూత పెట్టుకుని వేగనివ్వండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. ముందుగానే మనం చికెన్ మ్యాగ్నేట్ చేసినప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, దానికి సరిపడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా మంచిగా వేగే వరకు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మంచిగా ముక్క ఉడికేలాగా వేయించుకోవాలి.
షాపనర్ లేదు, షాపనర్.
అంతే, రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర చివరిగా కొత్తిమీర జల్లుకొని సర్వ్ చేసుకోవడమే. అయిపోయిందండి చికెన్ ఫ్రై. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ, షాపనర్ లేరు, షాపనర్ లేరు.